హలో ఫ్రెండ్స్, ఈరోజు తెలగపిండి కూర ఎలా వండుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మూత పెట్టుకుందాం. ఇవి బాగా మరుగుతుంది చూసారా? ఇలా మరిగిపోయిన తర్వాత ఈ తెలగపిండిని వేసుకుంటూ గరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. ఉప్మాకి ఎలా తిప్పుతామో అలా తిప్పుతూ ఉండాలి, ఉండకట్టకుండాని. కొంచెం కొంచెం దగ్గర పడుతుంది చూడండి. ఇలా దగ్గర పడిన తర్వాత దీన్ని బాగా ఉడకనివ్వాలండి. పిండంతా కూడాని ఎక్కడ వాటర్ అనేది లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. చూడండి ఇది ఎలా ఉడుకుతుంది. ఇంకా ఉడకాలండి బాగాని. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇంకా బాగా దగ్గర పడుతుంది. చూడండి కొద్దిగా వాటర్ అనేది తగ్గింది కదా, ఇంకా పొడి పొడిలాడుతూ రావాలండి. తెల్లపిండి అన్నది ఎలా వస్తుందంటే నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల్ని నువ్వుల నూనె ఆడించుకుంటారు. ఆడించుకోగా వచ్చిన పిండిని, పొట్టుని ఇలా తెలగపిండి కింద వండుకుంటారు. ఇది దగ్గర పడిపోయిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు వేసి కొంచెం ఇవి వేగనివ్వాలండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని దీంట్లోకి కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసి వేపుకోవాలి. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. అలాగే బాలింతలకు కూడా పచ్చని కూరగా పెడతారు. ఈ కర్రీ పచ్చని కూర కూడా అంటారు. హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. పోపు అయితే వేగిపోయిందండి. దీంట్లోకి ముందుగా చేసుకున్న కర్రీని వేసుకోవాలి ఇందులోకి. చూసారా పొడి పొడిలాడుతూ ఎలా ఉందో. ఇది రైస్లోకి అండ్ చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఇంతేనండి, హెల్తీ తెల్లపిండి కర్రీ ఎలా వండుకోవాలో చూసారు కదా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో చూసినందుకు thank you.